Tollywood senior hero megastar Chiranjeevi గారు నేడు వరుస సినిమాలతో దూసుకెళ్తూ ఉన్న విషయం తెలిసిందే. ముఖ్యంగా కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తున్నారు. మెగాస్టార్ చిరంజీవి గారి కెరీర్లోనే 150 పైగా సినిమాలు నటించి సూపర్ డూపర్ హిట్స్తో పాటు బ్లాక్ బస్టర్ హిట్స్ను కూడా తన ఖాతాలో అందించిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో ఆయన కోట్లాది ఫ్యాన్స్ను సంపాదించడంతో పాటు టాలీవుడ్కే పెద్ద దిక్కుగా మారాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా తెలుగు సినీ పరిశ్రమలో మెగా సామ్రాజ్యాన్ని స్థాపించారు చిరంజీవి గారు. బాలీవుడ్లో కపూర్ ఫ్యామిలీ మాదిరి టాలీవుడ్లో మెగాస్టార్ చిరంజీవి గారి కుటుంబం నుంచి అర డజను పైగా హీరోలు ఇండస్ట్రీలో కొనసాగుతున్నారు. స్టార్లుగా వెలుగు వెలుగుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా మెగాస్టార్ చిరంజీవి గారు 2009లోనే ప్రజారాజ్యం పార్టీని స్థాపించి ఆ తర్వాత రాజకీయాలకు దూరంగా ఉంటూ వస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే మెగాస్టార్ చిరంజీవి గారికి ఇప్పటికే మాజీ రాజకీయ నాయకులు కూడా ఫోన్ చేస్తూ ఉన్నారట. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఆంధ్రప్రదేశ్ మాజీ సీఎం YS జగన్ గారు మెగాస్టార్ చిరంజీవి గారికి కాల్ చేశారట. ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాల గురించి ఇరువురు మాట్లాడుకున్నారట. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారి సినిమాలకు వస్తే ఆయన ప్రస్తుతం తన కెరీర్లోనే 156 సినిమాతో బిజీగా ఉన్నారు. వశిష్ఠ దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమా పేరు విశ్వంబర. వచ్చే సంక్రాంతికి గ్రాండ్గా వరల్డ్ వైడ్గా ఈ సినిమా రిలీజ్ కానున్న విషయం మనకందరికీ తెలుసు.